Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు నిన్న 4 రోజుల నుంచి వర్షం పడింది. ఈ ఒక్కరోజు వర్షం లేదు. సరే అని పైకి వచ్చాను. పైకి వచ్చినప్పటికీ జామ మొక్క అయితే ఓ పక్కకు వాలిపోయి ఉండిపోయింది, లూజ్ అయిపోయింది కింద అంతా వర్షం నీరుకి. దీన్ని ఒకసారి మళ్ళీ రీపాట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను నేను. చూడండి, జామకాయలు పూత వస్తుంది రాలిపోతుంది, పూత వస్తుంది రాలిపోతుంది, చాలా లూజ్ అయిపోయింది. నా దగ్గర సాయిల్ ఒకటి ఉంది, ఇందులో నేను అరటి మొక్క పెట్టాను. లాస్ట్ టైం మీరు వీడియోలో బిఫోర్ లాస్ట్ టైం మీరు వీడియోలో చూసే ఉంటారు. వర్షం నీరు ఎక్కువైపోయి అరటి మొక్క కూడా చనిపోయిందండి. అరటి మొక్కకి అంత ఎక్కువ వాటర్ అవసరం లేదంట. వర్షం నీరుకి నేనైతే నీళ్లు పోయలేదు, కానీ వర్షం నీరుకి అయితే చనిపోయింది. చూడండి, నల్లగా అయిపోయింది, చచ్చిపోయింది. మళ్ళీ ఇంకొకసారి మనం నీళ్లు లేనప్పుడు ఎప్పుడైనా ఒకసారి అరటి మొక్క తీసుకొచ్చి వేద్దాం. నేను ఆ మొక్కను ఆంధ్ర నుంచి తీసుకొచ్చాను. ఈ మొక్క అయితే నేను జామ మొక్క చూడండి చాలా లూజ్ అయిపోయింది కదా, గాలికి అసలు అటు ఇటు వెళ్ళిపోతుంది. ఇందులో నేను సాయిల్ కలపలేదు ఫ్రెండ్స్, జామ మొక్క వేసిన దాంట్లో. లాస్ట్ టైం వీడియో మీరు చూసే ఉంటారు, నా వీడియోస్లో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. కంకర ఇటుక పౌడర్ నుంచి, ఇటుకల నుంచి పౌడర్ తయారు చేశాను. ఆ వీడియో కూడా చేశాను, మీరు చూసే ఉంటారు. మట్టి లేక ఇందులో జామ మొక్క ఉంది కదా అని చెప్పేసి వేసేసాను అనమాట. మొన్నటి వరకు బాగానే ఉండేది, కానీ కాయలు కాసేసరికి బరువు అవుతుంది కదా, కింద లూజ్ అయిపోయింది. మట్టి తీసుకొచ్చినప్పుడు కలుపుదామని అనుకున్నాను, ఇప్పటి వరకు కలపలేదు. ఇందులో కొంచెం మట్టి అయితే కలుపుదాం మనం, నేను మర్చిపోయాను. ఈసారి మట్టి కలుపుదాం మనము. కొంచెం మట్టి తీసేసి ఇది పైది తీసేద్దాం, మొత్తం చెట్టు అయితే తీయద్దు. మొక్క తీస్తే రూట్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోతాయి. కింద లూజ్గానే ఉంచుదాము. పైన సాయిల్ అయితే వేసేస్తున్నాను. వాటర్ వేస్తే అదే బిగుసుకుపోతుంది. చూడండి, రూట్స్ మాత్రమే తీస్తున్నాను, రూట్స్ వరకు తీస్తున్నా, కిందకి ఇంకా కిందకి వెళ్ళట్లేదు. బకెట్ అంటే చాలా పెద్దది, ఇదంతా వర్షం పడేలా ఉంది ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఇదంతా తీసానంటే పని చేసుకోవడం కూడా కష్టం అయిపోతుంది నాకు, చాలా కష్టం. బకెట్ చాలా పెద్దది, అసలు చాలా ఎక్కువ మట్టి పడుతుంది. చూడండి, ఇందులో మట్టి తీసి అందులో వేసాను. ఇప్పుడు ఇటుక పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ ఇందులో మట్టిలో కలిపేస్తాను, సాయిల్లో. ఇంకా చాలా మొక్కలకైతే ఉపయోగపడుతుంది మనకి. వర్షాలు ఏమన్నా తగ్గిన తర్వాత మనం కనకాంబరం మొక్కలు ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి, అవి కూడా వీడియో చేసి చూపిస్తాను నేను మీకు. కనకాంబరం మొక్కలు కూడా వేస్తాను. ఇప్పుడైతే వర్షం పడేటట్టుంది, నాకైతే కుదరట్లేదు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని యథాస్థానంలో పెట్టేస్తున్నాను తీసుకెళ్ళి. ఈ విధంగా పైన అయితే మట్టి వేసేసాను. ఇంకా గట్టిగానే ఉంటుంది, ఇంకా గొడవ ఉండదు. ఎంత గాలి వీచినా కానీ గొడవ ఉండదు. ఇంక ఈసారి మనము లిక్విడ్స్ అవి ఇస్తూ ఉంటే, కిచెన్ వేస్ట్ అయి ఉంటే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా జాంకాయలు అయితే రాలిపోయాయి, లూజ్ అయిపోయిన గురించి అనుకుంటా. జాజి పూలండి ఈ సంవత్సరం, ఈసారి నాకు జాజి పూలు అయితే చాలా పూసినాయి. నేను రోజు వచ్చి కోసుకునేదాన్ని, చాలా చాలా ఎక్కువ పువ్వులు కోసేదాన్ని. తగ్గిపోయినాయి, మొత్తం పువ్వులు అయితే తగ్గిపోయినాయి. ఈసారి ప్రూనింగ్ చేసేసామంటే ప్రూనింగ్ చేస్తే ఇంకా మనకి మళ్ళీ చిగురొచ్చి మొగ్గలు వస్తాయి. ఈసారి మళ్ళీ ఇంకో కొంచెం ఎక్కువ పూస్తాయి అన్నమాట. అసలు స్టార్టింగ్లో అయితే ఒక్క పువ్వు కూడా లేదు నాకు. చాలా బాగా పూసినాయి పువ్వులు. వీడియో చేశాను కాబట్టి సాయంత్రం అయింది కదా అని చెప్పి కోసుకున్నాను అనమాట. ఒకే ఒక పాలకూర ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదా. ఇందులో ఎప్పుడు విత్తనమైనా పడిందో ఏంటో మరి. చూడండి దానిమ్మ మొక్క ఫ్రెండ్స్, దానిమ్మ మొక్క కాయ బరువుకి చూడండి ఎలా వంగిపోయిందో శుభ్రంగా. ఇప్పుడు దీని పక్కన కర్ర పెట్టి నేను పైకి నిలబడేటట్టు కడతాను. చూడండి ఇలా నిలబడితే బాగుంటుంది. వంగిపోయింది కదా శుభ్రంగా. ఇదిగో ఈ రకంగా కట్టాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని ఫాలో చేయండి. Okay friends, bye.